Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్ మటన్ బిర్యానీ చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో నానబెట్టే పని లేకుండా అరగంటలో ఈ మటన్ బిర్యానీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారు. నేనైతే వెజిటేరియన్ అండి, మా హస్బెండ్ తింటారు. ఆయన టేస్ట్ చూసి చెప్పారు చాలా బాగుందని. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కుక్కర్ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ ఇలా five to six tablespoons వేయాలి. ఎందుకంటే మనం బిర్యానీ చేస్తున్నాం కదా, దీంతో కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ వేసుకున్నాక అది హీట్ ఎక్కిన తర్వాత నేను వీడియోలో చూపించినటువంటి మసాలా దినుసులు మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే మసాలా ఎక్కువ ఉండకుండా టేస్ట్ బాగుండేలా చేస్తున్నాను. అప్పుడప్పుడు మసాలా ఎక్కువైతే కూడా నచ్చదు కదా. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత మసాలా దినుసులు ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఐదారు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ఎప్పుడూ కూడా కొద్దిగానే వేసుకోవాలండి. ఉప్పు ఎక్కువైందంటే అసలు ఆ డిష్ వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత మనం చూసి వేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను పావు కేజీ మటన్తో ఈ బిర్యానీ చేస్తున్నాను. ఇది ఒక్కరికే కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇలా పావు కేజీ మటన్ తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ మటను ఇందులో వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఈ మటన్ని మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇది బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. ఈ మటన్ పీసెస్తో మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఆ ఆయిల్ పట్టినా కూడా ఇలా ఫ్రై అయినట్లయితే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఈ మటన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ చూసారా సపరేట్ అవుతుంది కదా. అప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
చెప్పాను కదండి, మటను బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితే మనం నీళ్ళల్లో అన్నంలో ఉడికించుకుంటాం కాబట్టి టేస్ట్ పోకుండా వస్తుందన్నమాట, లేకపోతే పచ్చిగా ఉండిపోతుంది. ఇంత చక్కగా ఈ మటను ఫ్రై అయిపోవాలి. మనం దగ్గరుండి మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటుకు పోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వేసుకుందాము. ఒక table spoon garam masala, half table spoon jeera powder, half table spoon ధనియాల పొడి. నేను వీటన్నింటినీ ఫ్రై చేసి మిక్సీ వేసుకున్నాను. ఈ మసాలా దినుసులు కూడా కొంచెమే వేసుకుంటున్నాను, పావు కేజీతో చేస్తున్నాను కదా. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారపొడి వేస్తున్నాను. బిర్యానీ అంటే కొంచెం స్పైసీగా ఉండాలి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. ఇవంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇలా నేను చూపించినటువంటి ఆ స్పూన్తో రెండు స్పూన్లు పెరుగు వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ కాదండి, కొంచెం పెద్దదే. ఈ పెరుగు కూడా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టే చేసుకోవాలి. నేను పావు కేజీ చేస్తున్నానని చెప్పాను కదా, పావు కేజీ మటన్కి పావు కేజీ రైసే సరిపోతుంది కరెక్ట్గా. ఇది కూడా మామూలు రైసే. దీన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగు వేశాక ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని వాటరు అంతా బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్కి మూత పెట్టుకుని ఏడు నుంచి ఎనిమిది స్టీమ్లు అయితే రానిచ్చానండి. ఎందుకంటే ఈ మటన్ కర్రీ కొంచెం నాకు ముదురుగా అనిపించింది. ఇలా స్టీమ్స్ వచ్చాక ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ మటన్ చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని ఒకసారి ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. సిమ్లోనే, సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోయి మనకి ఈ కర్రీ ఆయిలీగా రావాలి. ఇదే టైంలో ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోవాలి. కొంచెం ఉప్పు కారం సరిపోలేదన్నారు. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, మళ్ళీ వన్ టేబుల్ స్పూను కారం వేసాను. ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇందులో ఎక్కడ అసలు వాటర్ అనేది ఉండకూడదు. ఈ కర్రీ అంతా బాగా ఆయిలీగా ఉండాలన్నమాట.
ఇలా ఉండాలి. చాలా వరకు ఈ మటన్ ఇందులో మగ్గిపోయి ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని బిర్యానీగా చేసుకోవాలి. మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఈ రైస్ని ఇందులో వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక్క నిమిషం పాటు దగ్గరుండి ఈ బియ్యం అంతా బాగా కలిసేలాగా ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి. అప్పుడు ఈ బియ్యానికి మనం వేసినటువంటి ఈ మసాలాలన్నీ చక్కగా పడతాయన్నమాట. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేను కొలతలు చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా వాడే బియ్యమే అయితే మనకి ఒకటికి రెండా రెండున్నర అని మనకు ఐడియా ఉంటుంది కదండి. నేను తీసుకునే ఈ బియ్యానికి ఒకటికి రెండు గ్లాసులు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేను అలా ఒకటికి రెండు గ్లాసులు వేసాను. వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకుని మనం వాటర్ కూడా వేసాం కదా, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఒకసారి అన్నీ సరిపోయాయి. మీరు కూడా ఒకసారి చూసుకుని కావాలంటే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మీద మూత పెట్టేసి హైలో రెండు స్టీములు, రెండో స్టీమ్ రాగానే ఆపేయాలన్నమాట. ఇలా రెండు స్టీముల తర్వాత ఆవిరిపోయాక మూత తీసి చూస్తే వేడివేడిగా మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది దమ్ బిర్యానీ కానీ లేకపోతే మామూలుగా చేసుకునే బిర్యానీ అయితే కాదండి. ఇది చెప్పాలంటే దీన్ని mutton pulav అని అంటారు. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. ఈ మటన్ కూడా ఇందులో బాగా ఉడికిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే వీడియోలు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఒకవేళ మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఇలాగా కొద్దిగా పెరుగు తీసుకొని అందులో సరిపడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెరుగు రైతా చేసుకుని ఈ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.